చంద్రకాంతం చెరువు కథ. పదేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం హాస్పెట్ వద్ద ఉన్న చంద్రకాంతం చెరువు అనేది గ్రామస్తులందరికీ ఒక గుట్టు. ఈ చెరువు దగ్గర రాత్రివేళ ఎవరైనా వెళ్తే దెయ్యాలు కనిపిస్తాయని గ్రామస్తులు చెప్పుకునేవారు. ఇది చాలా కాలం క్రితమే మొదలైన నమ్మకం. గ్రామంలో ఉన్నవారిలో ఒక సాహసికుడు ఉండేవాడు. అతని పేరు రమణ. రమణకు ఆ దెయ్యాల కథలు నమ్మకం లేకపోవడంతో వాటిని సత్యమా కాదా అని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి పూర్తిగా చీకటి నిండినప్పుడు రమణ తన స్నేహితులతో కలిసి చెరువుకు వెళ్లాలనుకున్నాడు. స్నేహితులు భయంతో వెళ్లలేదు, కాని రమణ ఒంటరిగా వెళ్ళిపోయాడు. రమణ తన చేతిలో ఒక లాంతరాన్ని పట్టుకుని నెమ్మదిగా చెరువు పక్కనికి నడుస్తూ వెళ్ళాడు. చెరువు చుట్టూ ఉన్న చెట్లు చీకటిలో భయంకరంగా కనిపిస్తున్నాయి. లాంతరంలో వెలుగు కొంచెం కొంచెంగా తగ్గిపోయింది. రమణ తన ముందుకు చూసి ఒక సుడి ఆకారం చూసి ఆశ్చర్యపోయాడు. అది ఒక స్త్రీ ఆకారంగా కనిపిస్తోంది. ఆ స్త్రీ తెల్లని చీర కట్టుకుని చెరువు నీటిలో నుంచుని ఉన్నట్టుగా కనిపించింది. రమణ భయంతో వెనక్కి చూసి పారిపోవాలని ప్రయత్నించాడు. కాని ఆ స్త్రీ అతనికి ముందుగా వచ్చి అతని చేతిని పట్టుకుంది. ఆమె ముఖం పూర్తిగా పాడైపోయింది. కన్నుల్లో పూర్తిగా నల్లగా మాడి ఉన్న నిప్పు కలికల్లే ఉన్నాయి.
నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు?
అని ఆ దెయ్యం భయంకరంగా ప్రశ్నించింది. రమణ మాటలు లేకుండా నిలిచిపోయాడు. అతను తల్లడిల్లుతూ ఉన్నప్పుడు ఆ స్త్రీ కథ మొదలుపెట్టింది.
నేను ఈ గ్రామవాసిని కాను. నన్ను కొందరు దుండగులు ఎత్తుకు వచ్చి పాడుచేసి చంపి రాళ్లు కట్టి ఈ చెరువులోకి వేసేశారు. అలా నేను నా ప్రాణాలు కోల్పోయి ఆత్మగా తిరుగుతున్నాను. నా పేరు లక్ష్మి. నా వివాహం జరిగే రోజు నేను ఈ చెరువులో పడిపోయాను. అప్పట్నుంచి నా ఆత్మ ఇక్కడే ఉంది. ఇక్కడి జనం నన్ను గుర్తించరు. నేను దారి తప్పిన ఆత్మని. నన్ను శాంతి పొందనివ్వు.
రమణ భయంతో లక్ష్మి ఆత్మకి శాంతి కల్పించేందుకు ఆమె ఆత్మ కోసం పూజలు చేయాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు రమణ గ్రామ పూజారితో కలిసి చెరువు దగ్గర పూజలు నిర్వహించాడు. పూజ తర్వాత లక్ష్మి ఆత్మ శాంతిని పొందింది. ఈ కథ తరువాత చంద్రకాంతం చెరువు భయానక స్థలంగా మారకుండా గ్రామస్తులు రాత్రి సమయంలో కూడా అక్కడికి వెళ్లడం మొదలుపెట్టారు.
రమణ యొక్క సాహసానికి గ్రామం మొత్తం ధన్యవాదాలు తెలియజేసింది. చంద్రకాంతం చెరువు కథ ఇక్కడ నుండి కొనసాగుతుంది. రమణ పూజలు చేసి లక్ష్మి ఆత్మ శాంతిని పొందిన తర్వాత గ్రామం నెమ్మదిగా తన సాధారణ జీవనానికి తిరిగి వచ్చింది. ప్రజలు చెరువు దగ్గర నిర్భయంగా తిరుగుతూ నైట్ టైంలో కూడా సందర్శించడం మొదలుపెట్టారు. గ్రామ పూజారి లక్ష్మి ఆత్మకు శాంతి కల్పించిన పూజలను అన్ని గ్రామస్తులకు వివరించాడు. ఆ పూజల వల్ల దెయ్యాల నుండి రక్షణ పొందవచ్చని కూడా వివరించాడు. రమణ తన సాహసం గ్రామంలో అందరికీ స్ఫూర్తి ఇచ్చింది. కాని గ్రామంలో ఇంకా కొన్ని అనుమానాలు మిగిలిపోయాయి. ఎందుకంటే కొందరు పాతవాళ్లు చెరువు దగ్గర ఇంకా కొన్ని శబ్దాలు వినిపిస్తాయని చెప్పేవారు. చెరువుకు వెళ్ళినప్పుడు నీటిలో చల్లగా అనిపించేదని, అక్కడి పచ్చని చెట్లు కదలుతున్నట్టుగా కనిపిస్తాయని విన్నారు. ఒక రాత్రి రమణ తన స్నేహితులతో కలిసి తిరిగి చెరువుకు వెళ్ళాడు. ఆ రాత్రి కూడా చెరువులో నీరు నిశ్శబ్దంగా ఉండగా రమణ పరిగెత్తిన దారి వెంట అటువైపు నడిచాడు. అతను లక్ష్మి ఆత్మను గుర్తుపట్టి పూజలు చేయడాన్ని మళ్లీ ప్రయత్నించాడు. కాని ఆసారి అతనికి ఏమీ అనుభూతి కాలేదు. అప్పుడు రమణకు అర్థమైంది, నిజానికి చెరువులో ఉండే దెయ్యాల కంటే మనసులో ఉండే భయాలే ఎక్కువగా ఉంటాయని. అతను తన స్నేహితులను ఆ భయం నుండి బయటపెట్టడానికి పూజలపై నమ్మకం కలిగి ఉండేలా చేశాడు. ఆ తరువాతి రోజులలో రమణ గ్రామంలోని పిల్లలకు కథలు చెప్తూ ఉండేవాడు. చంద్రకాంతం చెరువులో జరిగిన ఈ కథను పిల్లలకు చెబుతూ భయాన్ని పోగొట్టే ప్రయత్నం చేసేవాడు. ఈ విధంగా రమణ ధైర్యం, నిజాయితీ, నమ్మకం గ్రామంలో అందరికీ ఒక స్ఫూర్తిగా మారాయి. చంద్రకాంతం చెరువు కథ గ్రామంలోని భయాన్ని పోగొట్టి ప్రజల మనసుల్లో ధైర్యాన్ని నింపింది. అందరూ రమణను ధైర్యవంతుడిగా భావించి అతని కథను తరం తరం కూర్చి వినిపించారు. చంద్రకాంతం చెరువు కథ మరింత కొనసాగుతుంది. రమణ ధైర్యం, నిజాయితీతో గ్రామస్తులకు స్ఫూర్తినిచ్చిన తర్వాత గ్రామం పూర్తిగా తన సాధారణ జీవనానికి తిరిగి వచ్చింది. చెరువు ఇప్పుడు పచ్చగా, అందంగా మారింది. గ్రామస్తులు చెరువు పక్కన తమ పండుగలు జరుపుకుంటున్నారు. పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు. ఒకరోజు రమణ తన స్నేహితులకి కొత్తగా ఏదైనా సాహసం చేయాలని నిర్ణయించుకున్నాడు. గ్రామం సమీపంలోని అడవిలో ఒక పాత బంగ్లా ఉందని తెలిసి అందులో ఏముంది అనేది తెలుసుకోవాలని తలపెట్టాడు.
రమణ స్నేహితులు మొదట భయపడ్డారు, కాని రమణతో పాటు సాహసం చేయడానికి సిద్ధపడినారు. బంగ్లా పక్కన చేరుకున్న వాళ్ళు అది చాలా పాతదని, వాడుకలో లేక చాలా కాలం అయ్యిందని గుర్తించారు. దాని తలుపులు మూసుకుపోయి ఉన్నాయి. కొంచెం చీకటిలోకి అందులోకి వెళ్ళడానికి సిద్ధపడినారు. రమణ తన లాంతరాన్ని వెలిగించి ముందుకు నడిచాడు. బంగ్లా లోపల విపరీతమైన పాడుబడిన గదులు, పాత ఫర్నిచర్, మట్టి పట్టిన బొమ్మలు కనిపించాయి. వాళ్ళు ముందుకు వెళ్ళిన కొద్దీ ఒక గదిలో ఒక పాత డైరీ కనిపించింది. రమణ ఆ డైరీని తీసుకుని చదవడం మొదలుపెట్టాడు. డైరీలో ఒక వ్యక్తి పేరు రాజు అని రాసి ఉంది. రాజు ఆ బంగ్లాలో తన కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. ఒకరోజు ఆయన కుటుంబం ఆకస్మికంగా చనిపోయారు. ఆ తర్వాత రాజు బంగ్లా వదిలి వెళ్ళిపోయాడు. కాని వాళ్ల ఆత్మ అక్కడే ఉందని అనుకున్నారు. రమణ స్నేహితులు ఆ డైరీ చదివి రాజు కుటుంబం ఆత్మలకు శాంతి కల్పించడానికి పూజలు చేయాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు పూజారి సహాయంతో బంగ్లాలో పూజలు నిర్వహించారు. పూజల తర్వాత బంగ్లాలో ఏవైనా అసామాన్య శబ్దాలు ఆగిపోయాయి. అక్కడ దెయ్యాల ఉనికి మరింత శాంతి పొందింది. రమణ తన జీవితాన్ని గ్రామ ప్రజల సేవకు అంకితమిచ్చాడు. ఆయన సాహసాలతో గ్రామంలోని ప్రతి మూలను శాంతి, ధైర్యంతో నింపాడు. గ్రామంలో ప్రతి ఒక్కరికీ రమణ ఒక సాహసవీరుడుగా, మంచి నాయకుడిగా మరియు నిజాయితీతో ఉన్న వ్యక్తిగా గుర్తుండిపోయాడు. రమణ తన స్నేహితులతో కలిసి గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయాలని నిర్ణయించుకున్నాడు. అంతలో ఒక వింత సంఘటన జరిగింది. గ్రామంలో ఒక యువకుడు ఆనంద్ ఒక రాత్రి గల్లీ నుంచి పోవగా అతనికి ఒక వింత శబ్దం వినిపించింది. ఆ శబ్దం అతన్ని భయపెట్టింది. మరుసటి రోజు అతను రమణను కలిసి ఆ శబ్దం గురించి చెప్పాడు. రమణ అప్పుడు ఆనంద్ మాటలను నమ్మి తన స్నేహితులతో కలిసి ఆ రాత్రి ఆ గల్లీకి వెళ్లాలని నిర్ణయించాడు. రాత్రి సమయం కాగానే రమణ తన స్నేహితులతో కలిసి గల్లీకి చేరాడు. అక్కడ చాలా చీకటి ఉంది. గల్లీలో వెళ్తూ ఉండగా వాళ్లకు ఒక పాత కోట కనిపించింది. కోట లోపల వెలుగులు చిందుతున్నాయి. రమణ ధైర్యంగా ముందుకు నడిచాడు. అతని స్నేహితులు కూడా ధైర్యం చేసి అతనితో పాటుగా వెళ్లారు. కోటలో ప్రవేశించిన తర్వాత వారు ఆ వెలుగులు చీకటితో కలిసి ఉంటాయి అని చూశారు. కోట లోపల ఎన్నో గదులు ఉన్నాయి. ఆ గదుల్లో ఒకటి నుంచి శబ్దం వచ్చింది. రమణ ఆ గదికి వెళ్లి తలుపులు తెరిచి చూశాడు. అక్కడ అతనికి ఒక పాత బంగారు విగ్రహం కనిపించింది. అతను దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. తదుపరి దర్యాప్తులో రమణకు తెలుస్తుంది ఈ విగ్రహం విలువైనదని, ఒకసారి దొంగలు దాన్ని దొంగిలించి అక్కడ దాచిపెట్టారనే విషయానికి.
రమణ విగ్రహాన్ని తీసుకుని గ్రామ పెద్దలకు చూపించాడు. గ్రామ పెద్దలు దీన్ని దేవాలయానికి వెనక్కి ఇవ్వాలని నిర్ణయించారు. గ్రామంలో దీని గురించి తెలిసిన తరువాత అందరూ రమణ ధైర్యాన్ని ప్రశంసించారు. ఈ సంఘటనతో రమణ పేరు మరింతగా గర్వంగా నిలిచింది. గ్రామ దేవాలయంలో విగ్రహం తిరిగి ప్రతిష్ఠించబడినప్పుడు గ్రామంలో మహా పూజలు నిర్వహించారు. చంద్రకాంతం చెరువు కథ మరింత కొనసాగుతూ కొత్త భయానక పరిణామాలతో రమణ తన సాహసాలతో గ్రామ ప్రజలకు ధైర్యం నింపిన తర్వాత గ్రామం సాధారణ జీవితానికి తిరిగి వచ్చింది. కాని కొన్ని వారాల తరువాత గ్రామంలో కొత్తగా భయానక శబ్దాలు వినిపించడం ప్రారంభమయ్యింది. రాత్రి సమయంలో భయంకర అరుపులు చెవులను భయపెడుతున్నాయి. గ్రామంలో నివసించే ప్రజలు ఆ శబ్దాలు గురించి చర్చించసాగారు. శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అన్నది ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. రమణకు ఈ విషయానికి గురించి తెలిసినప్పుడు అతను ఈ కొత్త భయానక పరిణామాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాడు. రమణ తన స్నేహితులతో కలిసి ఆ రాత్రి భయంకర శబ్దాలు వినిపించే ప్రాంతాన్ని అన్వేషించేందుకు బయలుదేరాడు. అది చాలా చీకటిగా ఉంది. రమణ తన లాంతరాన్ని వెలిగించి ముందుకు నడిచాడు. శబ్దాలు ఆయనకు మరింత స్పష్టంగా వినిపించసాగాయి. వాటి వలన ఆయన స్నేహితులు కాస్త భయపడ్డారు. చేపల చెరువు పక్కన శబ్దాలు మరింత గట్టిగా వినిపించాయి. రమణ ఆ శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయో అన్వేషించడం ప్రారంభించాడు. ఆయన చెరువు పక్కన ఉన్న పాత బావి వద్దకి వెళ్ళాడు. బావి లోపల నుండి అరుపులు వినిపించడం ఆయన గమనించాడు. రమణ బావి లోపలికి లాంతరాన్ని చూపించి లోపల ఏముందో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. అప్పటికి బావి లోపల అంధకారం తప్ప మరే విషయానికి కూడా కనిపించలేదు. రమణ ధైర్యంగా బావి లోపలికి దిగాలని నిర్ణయించుకున్నాడు. అతని స్నేహితులు అతనితో పాటుగా రావడానికి సిద్ధపడ్డారు. రమణ బావి లోపలికి దిగినప్పుడు లోపల ఒక పాత సొరంగం కనిపించింది. ఆ సొరంగం ద్వారా రమణ మరియు అతని స్నేహితులు నడిచారు. సొరంగం లోపల అరుపులు మరింత స్పష్టంగా వినిపించాయి. కొద్దిసేపటి తరువాత వాళ్ళు ఒక పెద్ద గుహలోకి చేరుకున్నారు. ఆ గుహలో ఒక పాత దేవాలయం ఉంది. దేవాలయం మధ్యలో ఒక పెద్ద విగ్రహం ఉంది. ఆ విగ్రహం చుట్టూ కదలికలు ఉన్నట్టు అనిపించింది. రమణ దగ్గరకు వెళ్లి చూసేసరికి విగ్రహం వెనక ఉన్న ఒక పాత రాతిపై కొన్ని శిలాశాసనాలు కనిపించాయి.
ఆ శిలాశాసనాలపై ఉన్న లిపిని రమణ చదవడం ప్రారంభించాడు. శిలాశాసనాలపై రాసి ఉన్నది, ఈ విగ్రహం లోపల ఒక శక్తి ఉంది. ఈ శక్తి ఒక పూజారి వల్ల శపించబడింది. ఈ పూజారి తన ఆత్మను ఈ విగ్రహంలో బంధించాడు. ఈ పూజల ద్వారా అతని ఆత్మ శాంతి పొందాలి. రమణ ఆ శిలాశాసనాన్ని చదివి పూజారి ఆత్మ శాంతి పొందడానికి అవసరమైన పూజలు చేయాలని నిర్ణయించాడు. రమణ తన స్నేహితులతో కలిసి ఆ గుహలో పూజలు నిర్వహించాడు. పూజలు పూర్తయ్యాక ఆ భయానక శబ్దాలు ఆగిపోయాయి. పూజారి ఆత్మ శాంతి పొందింది. ఈ సంఘటన తర్వాత రమణ మరియు అతని స్నేహితులు గుహ నుండి బయటకు వచ్చి గ్రామంలో ఈ కథను చెప్పారు. గ్రామ ప్రజలు రమణ ధైర్యాన్ని మరింతగా ప్రశంసించారు. చంద్రకాంతం చెరువు కథ దెయ్యం ఆవహించడం మరియు రోజు రోజుకి మరింత భయానకంగా. రమణ పూజారి ఆత్మను శాంతి పరిచిన తరువాత గ్రామంలో ప్రశాంతత నెలకొంది. కాని కొన్ని నెలల తరువాత గ్రామంలో కొత్త సమస్యలు ప్రారంభమయ్యాయి. గ్రామంలో కొన్ని ప్రజలు అనారోగ్యానికి గురవుతూ విపరీతంగా ప్రవర్తించడం ప్రారంభించారు. ఒక రాత్రి రమణ తన స్నేహితులతో కలిసి ఈ సమస్యల గురించి చర్చిస్తున్నప్పుడు ఒక యువకుడు అరుస్తూ రమణ ఇంటి ముందు పరుగెత్తుకుంటూ వచ్చాడు. అతను భయంతో వణుకుతూ, నాకు దెయ్యం ఆవహించింది, దయచేసి నా ప్రాణాలు కాపాడండి అని అరిచాడు. రమణ అతనిని శాంతపరిచేందుకు ప్రయత్నించాడు. కాని యువకుడు వింతగా ప్రవర్తిస్తూ భయంకరమైన అరుపులతో ఆ ఊరి ప్రజలని భయభ్రాంతులకి గురిచేస్తున్నాడు. రమణ యువకుడిని పూజారి వద్దకు తీసుకెళ్లాడు. పూజారి యువకుడిని పరీక్షించి అతనికి నిజంగా దెయ్యం ఆవహించిందని నిర్ధారించాడు. పూజారి మాట్లాడుతూ, ఈ దెయ్యం చాలా పాతది, గ్రామంలో ఎక్కడో దాచబడి ఉన్నదని అనిపిస్తుంది. దానిని వెతికి బయటపెట్టాలి అని చెప్పాడు. రమణ తన స్నేహితులతో కలిసి గ్రామంలోని పాత చోట్లను అన్వేషించడం ప్రారంభించాడు. వాళ్లు ప్రతి మూల, ప్రతి పాత భవనం మరియు ప్రతి పాడుబడిన స్థలాన్ని వెతికారు. చివరికి గ్రామ పక్కన ఉన్న ఒక పాత శ్మశానం వద్ద కొన్ని అజ్ఞాత శబ్దాలు వినిపించాయి. రమణ తన స్నేహితులతో కలిసి శ్మశానంలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఒక పాత సమాధి, దాని పక్కన ఒక వింత ఆకారంలో ఉన్న రాతి కప్పు ఉంది. రమణ ధైర్యంగా ఆ రాతి కప్పును పక్కకు కదిలించాడు. దాని కింద ఒక పాత సంచి కనిపించింది. ఆ సంచి లోపల ఒక పురాతన మంత్రదండం ఉంది.
పూజారి ఆ మంత్రదండాన్ని పరిశీలించి, ఇది ఒక శక్తివంతమైన మంత్రదండం. ఇది దెయ్యాన్ని ఆవహించడం కోసం ఉపయోగించబడింది. దాన్ని శాంతి పరచడానికి ప్రత్యేక పూజలు చేయాలి అని చెప్పాడు. రమణ పూజారి సహాయంతో ప్రత్యేక పూజలు, హోమాలు వారం రోజులు పాటు నిర్వహించారు. ఆ పూజల వల్ల మంత్రదండం క్రమేపీ శాంతి పొందింది. దెయ్యం గ్రామ ప్రజలను వదిలి వెళ్ళిపోయింది. ఆ యువకుడు తిరిగి సాధారణంగా ప్రవర్తించడం ప్రారంభించాడు. చంద్రకాంతం చెరువు కథ మరింత భయానకంగా కొనసాగుతూ రమణ గ్రామ ప్రజలందరికీ ఒక సాహసవంతుడిగా, ధైర్యవంతుడిగా పేరు సంపాదించాడు. కాని రమణ స్నేహితుల్లో ఒకరు వసంత్ రమణ ధైర్యాన్ని చూసి కాస్త అసూయపడ్డాడు. వసంత్ రమణ కన్నా ధైర్యవంతుడు అని నిరూపించాలని అనుకుంటున్నాడు. ఒక రాత్రి వసంత్ రమణ సాహసం చేసిన పాత కోట వద్దకు ఒంటరిగా వెళ్లాలనుకున్నాడు. అనుకున్నదే తడువుగా కోట దగ్గరికి చేరుకున్న వసంత్ తనతో పాటు ఒక లాంతరన్ని తీసుకుని లోపలికి వెళ్ళాడు. కోటలో నిశ్శబ్దంగా ఉంది. కాని వసంత్ ధైర్యంగా ముందుకు నడిచాడు. గదులు, హాళ్లు దాటుతూ చివరికి ఒక పెద్ద గదికి చేరుకున్నాడు. ఆ గదిలో ఒక పాత విగ్రహం ఉంది. వసంత్ ఆ విగ్రహం దగ్గరకు వెళ్లి దానిని తాకాడు. అప్పుడే ఒక గట్టిగా శబ్దం వినిపించింది. వసంత్ వెనక్కి తిరిగి చూస్తున్నప్పుడు అతనికి ఏదో భయంకరమైన అనుభవం వచ్చింది. ఒక విగ్రహం రూపంలో ఒక దెయ్యం అతనిపై దాడి చేసింది. వసంత్ అరుస్తూ బయటకు పరిగెత్తే ప్రయత్నం చేశాడు. కాని దెయ్యం అతనిని వెంబడించింది. అతను తాను రక్షించుకునేందుకు ఏదో ప్రయత్నం చేయడానికి చూస్తున్నప్పటికీ అతను చేసిన ప్రయత్నాలు వ్యర్థం అయ్యింది. రెండు రోజుల తరువాత రమణ తన స్నేహితులను కలవగా వసంత్ కనిపించలేదని తెలుసుకున్నాడు. రమణ వసంత్ ఆచూకీ తెలుసుకునేందుకు కోట వద్దకు వెళ్ళాడు. కోటలో ప్రవేశించి రమణ వసంత్ యొక్క జాడలు వెతికాడు. కోట లోపల ఒక మూల గదిలో వసంత్ శవాన్ని కనుగొన్నాడు. అతను దెయ్యం చేతిలో దారుణంగా చనిపోయినట్లు కనిపించింది. రమణ తన స్నేహితులను పిలిపించి వసంత్ శవాన్ని బయటకు తీసుకువచ్చాడు. గ్రామంలో ఈ వార్త తెలియజేసినప్పుడు ప్రజలు భయంతో వణికిపోయారు. పూజారి రమణకు ఈ దెయ్యం గురించి చెప్పాడు. ఈ దెయ్యం చాలా ప్రమాదకరం. ఇది నేరుగా ఆత్మలను హింసించి చంపే శక్తి కలిగినది. దీన్ని నివారించడానికి మంత్ర పూజలు మరియు దేవాలయం వద్ద ప్రత్యేక పూజలు చేయాలి అని పూజారి తెలిపాడు. రమణ తన స్నేహితులతో కలిసి పూజారి సహాయంతో పెద్ద పూజలు నిర్వహించాడు. పూజల ద్వారా దెయ్యం ఆ విగ్రహం నుండి బయటకు వెళ్ళిపోయింది. గ్రామ ప్రజలు రమణ ధైర్యాన్ని, సహనాన్ని ప్రశంసించారు. ఈ ఘటన తర్వాత రమణ యొక్క ధైర్యం మరియు స్నేహితులకు ఇచ్చిన బాధ్యత గురించి మరింత స్పష్టత వచ్చింది.
రమణ తన స్నేహితుల రక్షణ కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. వసంత్ మరణం గ్రామానికి ఒక కఠినమైన పాఠం నేర్పింది. ధైర్యం మరియు నిజాయితీతో, కాని అహంకారం లేకుండా కష్టాలను ఎదుర్కోవాలని. చంద్రకాంతం చెరువు కథ మరింత ఉత్కంఠతో, దెయ్యాన్ని ఆయుధంతో నాశనం చేయడం. కథ. గ్రామం రమణ ధైర్యంతో తిరిగి ప్రశాంతంగా మారినట్లు అనిపించినా, కొన్ని నెలల తర్వాత మరొక భయానక సంఘటన జరగడం ప్రారంభమైంది. గ్రామంలో ఎన్నో రాత్రులు నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ, కొందరు ప్రజలు తెలియని దెయ్యం యొక్క భయంకర శబ్దాలు విని భయంతో సతమతమయ్యారు. గ్రామంలో ఈ భయాన్ని నిర్మూలించడానికి రమణ మరియు పూజారి కలిసి ఒక ప్రత్యేక పూజా పద్ధతిని రూపొందించారు. కాని అప్పుడు పూజారి మాట్లాడుతూ, ఈ దెయ్యం సత్యంగా శక్తిమంతం, మానవుల వశమవ్వడానికి మరింత ప్రత్యేకమైన ఆయుధం అవసరం అని వివరించాడు. పూజారి ఒక పురాతన శాస్త్రంలో దేవతల ద్వారా ఆక్రమించిన దెయ్యాలను నాశనం చేయడానికి వాడే ఆయుధం గురించి మాట్లాడాడు. ఆ ఆయుధం కిరణాలను పంపించి దెయ్యాన్ని నాశనం చేస్తుంది. ఈ ఆయుధం గ్రామంలో దాచబడి ఉన్నట్లు తెలుస్తోంది. రమణ, పూజారి మరియు అతని స్నేహితులు ఆయుధం వెతికేందుకు ఒక పాత దేవాలయానికి బయలుదేరారు. ఆ దేవాలయం శివరాత్రి సమయంలో మూసివేయబడింది మరియు అనేక సంవత్సరాలుగా నిర్వీర్యంగా ఉంది. దేవాలయంలో ప్రవేశించి వారు పురాతన గ్రంథం మరియు పాత పత్రాల మధ్య ఓ క్షమాశీల పసుపు కలిగి ఉన్న ప్రత్యేకమైన ఆయుధం కనుగొన్నారు. పూజారి ఆయుధాన్ని పరిశీలించి, ఇది శక్తిమంతమైన దెయ్యాలను నాశనం చేయగలదు అని చెప్పాడు. రమణ, పూజారి మరియు స్నేహితులు ఆయుధాన్ని గ్రహించి గ్రామం తిరిగి వచ్చారు. రాత్రి సమయములో రమణ తన స్నేహితులతో కలిసి దెయ్యం యొక్క స్థానంలో చెరువు పక్కన ఆయుధాన్ని ఉపయోగించడానికి సిద్ధమయ్యారు. పూజారి ప్రత్యేక మంత్రాలను జపిస్తూ ఆయుధాన్ని శక్తివంతంగా ఆపడం ప్రారంభించాడు. రమణ ఆయుధాన్ని చేతిలో తీసుకుని దెయ్యాన్ని లక్ష్యంగా చేశాడు. ఆయుధం నుండి వెలువడిన కిరణాలు దెయ్యాన్ని నేరుగా గోళ్ల పెట్టడం ప్రారంభించాయి. దెయ్యం భయంతో అరుస్తూ కిరణాల వలన నాశనమవుతూ గ్రహించబడింది. కొన్ని నిమిషాలలో దెయ్యం పూర్తిగా నాశనమైంది. గ్రామంలో భయంతో వణికిపోయిన ప్రజలు ఇప్పుడు శాంతి పొందారు. ముగింపు. ఈ సంఘటన తర్వాత గ్రామం పూర్తిగా శాంతించిపోయింది. ప్రజలు ధైర్యంగా, సంతోషంగా జీవించసాగారు. రమణ తన సాహసంతో, ధైర్యంతో గ్రామ ప్రజలను రక్షించి మరొకసారి తన ధైర్యాన్ని నిరూపించాడు.
గ్రామంలో రమణ కథలు, సాహసాలు ఒక స్ఫూర్తిగా నిలిచాయి. ఇలాంటి థ్రిల్లర్ హారర్ స్టోరీస్ కోసం మా ఛానల్ డార్క్ బబ్బుల్ నైట్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని హారర్ స్టోరీస్ని ఎంజాయ్ చేయండి. మీకు కూడా ఇలాంటి అనుభవాలు న్యూ మాతో పంచుకోండి. మా mail I D dark bubble night at Gmail కామ్కి mail చేయండి. మరిన్ని భయానక హారర్ థ్రిల్లర్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి.